హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంటి దీపావళి మేము ఎలా జరుపుకున్నాము, అలాగే పెళ్ళికి సింపుల్గా రెడీ అయ్యానండి. సో ఇన్స్టెంట్గా గ్లో అవ్వాలి అంటే ఏం చేయాలి, అలాగే చాలామంది మీ అమ్మ వాళ్ళు ఇల్లు పడగొట్టారు కదండి, నిజమేనా, ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉన్నారండి. సో ఆ విశేషాలన్నీ ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే దీపావళి రోజు మామూలుగా మన ఇంట్లో ప్రమిదలు పాతే ఉంటాయండి. వాటితో పాటుగా కొన్ని కొత్త ప్రమిదలు అయితే తెప్పించుకున్నాను. ఇంకా వీటిని అంటే ఒక గంట పాటు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత నీట్గా ఆరబెట్టి నూనె పట్టించి ఇలాగా ఆరబెట్టుకున్నాను. సరే, ఇంకా మనం దీపావళి రోజు మామూలుగా అయితే ఎన్నో రకాల స్వీట్స్ చేసుకుంటూ ఉంటారు. సో నేనైతే ఏమీ చేయలేదండి, ఓన్లీ బియ్యం పాయసం మాత్రమే చేయాలనుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఇంట్లో లేరు, హాస్పిటల్లో జాయిన్ అయినారు. అసలు మర్చిపోయానండి. కిందటి వీడియో అంటే లాస్ట్ వీడియోలో చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. సో నాకు నిజంగా కడుపు నిండిపోయిందండి. అదే ఒక ధైర్యం అనిపించింది. బాధపడకండి విజయ్ గారు, తొందరగా కోలుకుంటారు పిల్లలని చాలా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంకా ఆ తర్వాత గడపలన్నింటినీ ఈ విధంగా పూజించుకుంటూ ఉన్నాను. చాలా బాగుంది కదా ప్రధాన గడప దగ్గర ముగ్గు. సరే, అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదం బియ్యం పాయసం కదా అని చెప్పేసి ఇలాగా తయారు చేశాను. ఇంకా ఆ తర్వాత ఉప్మా కూడా చేశానండి. ఎందుకంటే మనము లక్ష్మీ పూజ చేసుకోవాలి కదా, అందులో చాలామంది ధనత్రయోదశి రోజే లక్ష్మీ పూజ చేసుకుంటారు. ఇంకా ఆ రోజు అబ్బని వారు మామూలుగా ఈ రోజు మనకు అమావాస్య రోజైనా కూడా అమ్మవారికి పూజించుకోవచ్చు అని చెప్పేసి పిల్లలకు క్యారియర్ పంపించాలి కదా అని ఉప్మా చేసేసానండి. ఇంకా ఈ రోజు నుంచి మనం కంపల్సరిగా కార్తీక మాసం అంతా రోజు సాయంత్రం పెట్టుకుంటాం కదా. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం మా వారు ఎన్ని సంవత్సరాల నుంచో కార్తీక స్నానం చేసేవారండి. ఈసారి టైఫాయిడ్ రావటం వల్ల అసలు నాకు చేత కావట్లేదు అని అంటూ ఉన్నారు. ఇంకా ఆయన చేస్తేనే నేను ఆయన కోసమే లేచి చేసేదాన్ని అండి. అంటే నాలుగు గంటలకు లేచి అన్నీ అంటే దేవుని గూట్లు అన్నీ సక్రమంగా పెట్టేస్తే ఆయన వచ్చి దీపం వెలిగించుకుంటారనమాట. సో ఈసారి అయితే కార్తీక మాసం చేయట్లేదండి. ఇంకా తులసి కోట దగ్గర అయితే ఇలాగ అలంకరించుకొని ఈ విధంగా ప్రసాదం పెట్టేసి ఈ విధంగా చేసుకున్నానండి. అసలు దీపాలు పెట్టంగానే ఇండ్లు ఒక వెలుగు వెలిచినట్టుగా ఉంటుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర ఇంకా అలాగా గడప దగ్గర ఈ విధంగా పెట్టుకొని అలంకరించుకుంటానండి. ఇంకా ఆ తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుందామని చెప్పేసి చక్కగా ముగ్గు వేసేసి పీట పెట్టేసి ఆ తర్వాత ఆకులు ఒక ఐదు ఆకులు పెట్టేసి ఆ తర్వాత లోటస్ బౌల్ పెట్టేసి ఆ తర్వాత ఇలాగా బియ్యం వేసేసి అలాగే అమ్మవారిని ఈ విధంగా కూర్చోబెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆ తర్వాత మల్లెపూలు తీసుకొని వచ్చారండి. జాజి పూలు చాలా మంచి వాసన కదా, అమ్మవారికి కూడా ఇష్టం అని చెప్పేసి వేసేసి చిన్న దండలాగా వేసేసాను. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆవు పాలు, పచ్చి పాలు పెట్టాను. అలాగే తేనె పెట్టాను.
అటు ఇటు పండ్లు పెట్టానండి, కమలా పండ్లు అనమాట. అలాగే మొన్న ఎగ్జిబిషన్లో తీసుకున్నాను చూడండి కమ్మలు, డైమండ్ కమ్మలు అనమాట. వాటితో పాటుగా ముత్యం కమ్మలు కూడా తీసుకున్నాను. అలాగే మనం దీపంలో ఎప్పుడైనా కూడా వెలిగించిన తర్వాత కొంచెం పచ్చకర్పూరము, అలాగే జవ్వాది పౌడరు, అక్షింతలు వేస్తే చాలా మంచిదన్నమాట. ఆ స్మెల్ కూడా మనకు పాజిటివ్ వైబ్స్ అండి, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసేసుకున్నాను. ఆ తర్వాత వినాయకుని కూడా పెట్టాను కదండి, వినాయకునికి కూడా అష్టోత్తరం చేసేసుకున్నాను. ఆ తర్వాత కాయ కొట్టుకున్నానండి. అంటే నేను దీపావళి చేస్తూ ఉన్నాను కానీ మనసు ప్రశాంతంగా లేదనమాట. సో మనసు అంతా పిల్లలు అక్కడ ఉన్నారు అట్లాగా అనుకుంటానే పూజ అయితే చేసేసానండి. మన ధర్మం మనం నెరవేర్చాలి కదా. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి అయితే హారతిస్తూ ఉన్నాను. చాలా చక్కగా చూడముచ్చటగా చిన్నగా ఉన్నారండి లక్ష్మీదేవి అమ్మవారు, చాలా బాగా ఉన్నారనమాట. సో దీపావళి పండగ మన జీవితంలో వెలుగులు నింపాలి అనేసి అందరికీ కోరుకుంటూ ఉన్నానండి. చిన్నప్పుడు దీపావళి వస్తుంది అంటేనే ఎంతో సంతోషంగా చేసుకునే వాళ్ళం కదా. అమ్మ వాళ్ళ దగ్గర కొంచెం అడిగి, నాన్న వాళ్ళ దగ్గర కొంచెం అడిగి, కంబైనింగ్ ఫ్యామిలీ అయితే బాబాయ్ వాళ్ళ దగ్గర అందరితో కలెక్ట్ చేసేసుకొని మనము టపాసులు తెచ్చుకునే వాళ్ళము. మేమైతే ఎక్కువ శాతం మిరపకాయలు తెచ్చుకునేదాన్నండి. సో ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు చాలా మందికి గుర్తొచ్చే ఉంటాయనుకుంటున్నాను కదా. నిజంగా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కార్తీక మాసం కదండి, చాలామంది కార్తీక మాసం ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది చెయ్యట్లేదు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఇలాగా మొత్తం ధూపం అంతా వేసేస్తే చాలా మంచిదన్నమాట. ఈ కార్తీక మాసంలో సోమవారం కానీ, అలాగే శుక్రవారం, శనివారం, మామూలుగా అయితే మనం ఎక్కువ శాతం శుక్ర శనివారాలు వేస్తూ ఉంటాము. కానీ కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవారం రోజు పటాలు కడుక్కొని ధూపం వేస్తే కూడా చాలా మంచిది. సరే రెండు కాకర పూలైనా కాల్ద్దాము అని చెప్పేసి ఇలాగా కాల్చుతూ ఉన్నాను. సో ఒక్కదాన్నేనండి, అత్తయ్య కూడా పిల్లలు లేరు కదా, నేను అసలు కాల్చనే కాల్చను అనిందనమాట. ఇంకా ఆ తర్వాత నేను పెళ్ళికి సింపుల్గా రెడీ అయ్యాను. అలాగే ఇన్స్టెంట్ గ్లో ఎలా తెచ్చుకున్నాను అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదండి. అసలే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదా, మనం రోజు బయటికి వెళ్తూ ఉంటాము. అలా మన ఫేస్కి అనేది చాలా డర్ట్ పేరుకుంటూ ఉంటుంది. ఆ డర్ట్ని పోగొట్టడానికి అలాగే ఇన్స్టెంట్ బ్రైట్నెస్ అండ్ గ్లో కోసము నేనైతే ఈరోజు ఈ విల్వా కంపెనీ వాళ్ళది మిల్క్ మడ్ మాస్క్ అయితే వాడుతూ ఉన్నానండి. చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఈ ప్రోడక్ట్ అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనేవి వాడుతారనమాట. కాబట్టి మన స్కిన్కి అనేది ఏమీ హాని జరగదు. మనము ఇది ఫేస్ ప్యాక్ ఎలా వేసుకోవాలి అంటే ఫేస్ని అంతా నీట్గా కడుక్కొని ఆ తర్వాత ఇది ప్యాక్ లాగా వేసేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు ఆగేసి ఫేస్ని అంతా నీట్గా కడుక్కుంటే చూడండి ఎంత బాగా గ్లో వచ్చింది కదా. ఇలా వారానికి ఒక్కసారి చేసుకుంటే చాలండి, మన ఫేస్ ఎప్పటికీ ఫ్రెష్ అండ్ గ్లోగా ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం వంటగదిలో ఉంటూ ఉంటాము, అలాంటప్పుడు కూడా మన ఫేస్ మీద డర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది వాడితే చాలా మంచి గ్లో వస్తుందండి.
ఆల్రెడీ నేను అక్క చాలాసార్లు వాడాము. మొన్న మామూలుగా ఎగ్జిబిషన్ డైమండ్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కూడా నేను ఇదే ప్యాక్ లాగా వేసేసుకొని, అంటే మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి అంటే ఎంతో టైం కేటాయించాలి. అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్ గ్లో రావాలి అంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే వీళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే Sakhi twenty వాడితే ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ అనేది ఆఫర్ తగ్గుతుందండి. ఇప్పుడైతే మా అక్క వాళ్ళ మనవరాలది పెళ్ళి ఉందని చెప్పేసి ఇలాగ సింపుల్గా రెడీ అవుతున్నానండి. ఇంకా నాకైతే పింక్ శారీ మాత్రం చాలా బాగా ఇష్టం అనమాట. ఎప్పుడైనా లైట్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటాను కదా, వాటికి కాంబినేషన్గా కమ్మలు, అలాగే చైను, వాటితో పాటుగా గాజులు ఇలాగ పెట్టేసుకున్నాను. ఈ కమ్మలు కూడా మొన్న ఎగ్జిబిషన్లో తీసుకునేటివేనండి, చాలా బాగున్నాయి. అది త్రీ లేయర్స్గా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ రాయి పెట్టుకోవచ్చు, ఆ తర్వాత చుట్టూరు రెండు లేయర్లుగా వేసేసుకొని పెట్టుకోవచ్చు. అయితే ఫస్ట్ ఫేస్ అంతా నీట్గా కడుక్కున్నానండి. ఆల్రెడీ చూసారు కదా మీరు, చక్కగా రెడీ అయ్యాను, ఎంత బాగా గ్లో వచ్చింది కదా. ఇంకా ఆ తర్వాత ఎంతైనా కూడా మనం బొట్టు పెట్టుకుంటే కళ అండి, ఆ తర్వాత కుంకుమ పెట్టుకుంటే ఇంకా కళ కదా. ఇంకా అలాగే గాజులు వేసుకున్నాను, వాటితో పాటుగా కమ్మలు కూడా పెట్టేసుకున్నానండి. మామూలుగా అయితే గెట్ రెడీ విత్ మీ అని చాలామంది చూపిస్తూ ఉంటారు కదా, నేను కూడా చూపిద్దామని చెప్పేసి ఈరోజు చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత చాలామంది ఈ చైన్ గురించి అడుగుతూ ఉన్నారండి. ఈ చైన్ ఏంటంటే గాన ఇది డాలర్ ఉంది కదా, అది యాక్చువల్గా మా అక్క కూతురుది పాపిడి బిల్ల అండి. వాటికి వెనకిలా హుక్కు వేయించుకొని ఇట్లాగా చైన్ వేసేసుకొని ఈ విధంగా వాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత శారీ అయితే ఇది మామూలుగా షీనీడ్స్లో తీసుకున్నానండి. అప్పుడు పదివేలు ఏమో పడింది. చాలా బాగుందండి శారీ, కుచ్చన్లు కూడా చక్కగా పడుతూ ఉన్నాయి. ఇంకా బ్లౌజ్ వీటిది వర్క్ బ్లౌజ్ పోయిందని చెప్పేసి దీంట్లో ఉన్నటువంటి బ్లౌజ్ని ఇలాగా కుట్టించుకున్నాను. చాలా బాగా రెడీ అయ్యాను కదా. నేను ఏ విధంగా రెడీ అయ్యాను అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పెళ్ళికి వెళ్ళాను కానీ నేనైతే అక్కడ షూట్ అనేది ఏమీ చేయలేదండి. కానీ చాలామంది బాగుంది విజయ, పింక్కు ఆ కమ్మలకు గాజులకు చాలా బాగా సెట్ అయ్యాయి. ఆ తర్వాత వస్తూ వస్తూ అమ్మ వాళ్ళ ఇల్లు ఎంతవరకు అయిందో అని చెప్పేసి వచ్చాను. ఈ రీల్ చాలామంది చూసారండి. అప్పట్లో మా ఇల్లు ఇలా ఉందండి, ఇట్లా మేము బారకట్ట ఆడుకునే వాళ్ళము, ఇట్లా గుమ్మం అయితే ఇలా ఉంది, అలాగే దంతెలు చెక్క దంతెలు ఇలా ఉన్నాయి, చెక్క మెట్లు ఇలా ఉన్నాయి అని చెప్పేసి షేర్ చేశాను. చాలామంది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తుకొచ్చిందండి, మా నాన్న వాళ్ళ ఇల్లు గుర్తుకొచ్చిందని ఎంత మంచి మంచి కామెంట్స్ పెట్టారంటే, అసలు ఇన్ని మెమోరీస్ మా వీడియో వల్ల ఇంతమంది గుర్తు చేసుకున్నారని చెప్పేసి నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యానండి. గవాజీ చూడండి. ఇంకా ఆ తర్వాత అద్దం గూడు అండి. ఈ అద్దం గూట్లోనే చక్కగా రెడీ అయ్యే వాళ్ళము. ఒక అంటే ఒక సైడ్కి ఉంటుంది అనమాట, బొట్టు పెట్టేసుకొని ఎక్కడికైనా వెళ్ళే వాళ్ళము. అలాగే కుండకి ఒక గూడు ఉండేది. ఇక్కడ మాకు ఎద్దులు ఉండేటివి అనమాట. ఆ ఎద్దులను తీసేసి చక్కగా హాల్ చేసేసుకున్నాము. ఆ హాల్లోనే మా పెళ్ళప్పుడు కూడా మాకు నలుగు కూడా పెట్టేశారండి. సరే ఇంకా ఇప్పుడు ఇల్లు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి వెళ్ళానండి. ఆల్రెడీ ఇల్లు పడగొట్టిన తర్వాత మా అన్నయ్య వాళ్ళ కొడుకు ఒకసారి అయితే పిలిచారండి, ఒకసారి వచ్చి చూసిపో విజయ, అంటే నీకేమైనా ఐడియాస్ ఉంటే చెప్పు అంటే, లేదులే అన్నయ్య మీరే ఇంజనీర్ని పిలుచుకున్నారు కదా, సరే ప్లానింగ్ అనేది చూపియండి ఎట్లా అని అంటే చెప్పారండి. నాకు అప్పటి వరకు కూడా ఓహో మా ఇల్లు ఇంత పెద్దగా ఉంది కదా, మంచిగా పెద్దగా ఉంటుందని ఆలోచన చేశానే తప్ప చిన్నగా వస్తుంది ఇల్లు అనేది నాకు అసలు మైండ్ సెట్లో లేదండి. ఎందుకంటే మా ఇల్లు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. అప్పట్లో పారంటే అవతల వాళ్ళకు మనకి సగం సగం ఉండటం వల్ల కాంపౌండ్ గోడలు ఉండవు కదండి, అన్ని అంటుడు మిద్దెలు అనమాట. ఆనుకొని ఆనుకొని ఉండటం వల్ల మనకి ఇల్లులు పెద్దగా కుదిరాయి. ఇంకా ఇక్కడ చూడండి హాల్లో అనమాట ఈ నల్ల బండలు అప్పట్లో మేము గేడి బండలని ఇలాగ వేయించుకున్నాం అనమాట. అవన్నీ తీసేశారు, మొత్తం సామాన్లన్నీ తీసేశారండి. ఈ వీడియో కూడా ఒకటి షేర్ చేశానండి. అమ్మ వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తూ ఉన్నప్పుడు మా నలుగురు అక్క చెల్లెళ్ళము పిల్లలము అందరం వెళ్ళామండి. చక్కగా హ్యాపీగా తినేసి ఆ తర్వాత గుర్తుగా ఈ ఇల్లు ఉండాలి అని చెప్పేసి ఫోటో కూడా దిగామండి. ఇదే ఇంట్లోనే మా జేజనాయనకు నలుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు, ఒక్కరొక్కరికి నలుగురు నలుగురు లెక్క సంతానం అండి. అందరు ఇక్కడే డెలివరీ అయ్యారు. అసలు ఆ ఇల్లు అప్పుడు అచ్చొచ్చినది ఇప్పుడు ఎందుకు అచ్చి రాలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అండి. ఇల్లు పడగొట్టిన తర్వాత విలువ తెలిసిందండి. అసలు ఈ ఇంటి షో లేదనమాట. అంటే ఒక గేరు మొదటి నుంచి ఇట్లా చూస్తే ఇల్లు ఒక ఇంద్రభవనం లెక్కండి. ఆ కట్టడము అప్పట్లో ఒక రాయికి కడియం కూడా ఇలా పెట్టేవాళ్ళండి. ఆ కడియం కొట్టాలి అంటే ఆ ఆ గౌండాకి ఎంత పనితనం ఉండాలి అంటే, నిజంగా ఒక రాయిలో ఒక కడియం తీయాలి అంటే ఎంత పనితనం ఉండాలండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఇల్లు పడగొట్టేంత వరకు ఏమో వాస్తు బాగాలేదంటున్నారులేమ్మా, పడగొట్టండి అమ్మా, ఎవరికొకరు ఆరోగ్యం బాగాలేకుండా కదా అని చెప్పామే తప్ప ఇల్లు పడగొట్టిన తర్వాత చాలా బాధ వేసిందండి. అసలు రీల్లో పెట్టింటే ఎవరు చెప్పినారండి మీకు వాస్తు, అప్పట్లేని వాస్తు ఇప్పుడు ఎందుకు వస్తుందండి అసలు ఎట్లా కామెంట్స్ పెట్టారంటే, అయ్యో ఈ రీల్ ముందు పెట్టి తర్వాత సజెషన్ అడిగింటే బాగుండును కదా మన వ్యూవర్స్ని కానీ సబ్స్క్రైబర్స్ని కానీ అలాగా అనిపించిందండి నాకు. ఇంకా ఈ గవాజీలు పొగసట్టము అన్నీ ఇట్లాగా తీసేశారండి. అంటే ఫస్ట్లో మట్టి మీద వేసేసుకున్నాము, ఆ తర్వాత కారుతుందని చెప్పేసి దంతలేసి బండలేసి మళ్ళీ ఇలాగా వేసేసుకున్నాము. మొత్తం అంతా ఇలాగా అంతా ఒక్కొక్క స్టెప్గా అంతా తీసుకుంటూ వచ్చారండి. ఎక్కువ కూలీలు ఏంటంటే మనకు మామూలుగా ఊరి బయట ఇండ్లు అయితే గబుక్కున మట్టిని తీసుకొని అవతలకి వేసేవాళ్ళము. కానీ ఈ మట్టిని అంతా తీసుకుపోయి మనం ఒక చోట వేయాలి కదండి, అది ఒక ఖర్చు వచ్చేసింది. మా ఇంటికి దగ్గరలో దర్గా, అలాగే పక్కన పశువులదండి బరగొడ్లది ఇల్లు ఉందన్నమాట. ఆ ఇంట్లో బరగొడ్లంతా నీట్గా వేరే ఇంటికి చేర్చి ఆ ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటున్నారు. ఒక పెద్దగా ఉందండి రూము, అందులోనే చక్కగా కట్టెలు వేసేసుకొని ఒక బెడ్రూమ్ లాగా ఒక వంటగది లాగా అలాగా వేసుకున్నారు. ఇంకా ఈ ఇంటిని పైన పడగొడుతూ ఉంటే వీడియో కాల్ చేశాడండి మా అన్నయ్య కొడుకు. అసలు అప్పుడు బాధ లేసింది.
అసలు వర్ణనాతీతం అండి. ఎందుకంటే ఆ ఇంట్లో మనమంతా పెరిగాము. ఏంటి అసలు ఎందుకు పడగొట్టుకోవాలి? ఇదే మనసు వేధిస్తుందే తప్ప ఆ ఇల్లు ఇంకా మా నాన్న, మా అన్నయ్య అందరు చూస్తూ ఉన్నారండి. అంటే మేము ఎక్కువగా గడిపిన రోజులు ఏంటంటే ఆ ఇంట్లో పైకి పల్లెటూర్లలో మేడమిద్దలు అని అనేవాళ్ళు కదండి. అక్కడికి వెళ్ళి చక్కగా రొట్టె పప్పు కలుపుకొని తినేవాళ్ళము. మేమంతా వరుసగా పడుకునే వాళ్ళమండి. సో ఇంకా ఆ తర్వాత గవాజులు వేయటానికి మనుషులకు కష్టం అని చెప్పేసి ఇట్లా అద్దం అంతా ఫిక్స్ చేయించుకున్నారు. ఆ తర్వాత ఇలాగా మనకు మిషన్తో పగలగొట్టేశారండి. సో ఇదైతే ఒక బెడ్రూమ్ అండి. ఇంకా ఇట్లాగా అంతా పడగొడుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉన్నారండి మా అన్నయ్య కొడుకు. ఇంకా ఆ తర్వాత ఇల్లంతా పడగొట్టిన తర్వాత ఇలా ఉందండి. మొత్తం రాళ్ళనమాట. మా అన్నయ్య వాళ్ళు ఏం చేశారంటే చుట్టూరు రాయకటకమే కట్టించుకుంటే బాగుంటుంది, అసలు పిల్లర్స్ వద్దు ఏమొద్దు అని అనుకున్నారండి, అంటున్నారనమాట. నేనేమన్నానంటే పిల్లర్స్ వేస్తే మేలు కదా, ఇంకా కొంచెం స్థలం వస్తుంది అంటే మా అన్నయ్య వినలేదండి. లేదు చుట్టూ రాయకటకమే కట్టించుకుంటానని చెప్పారనమాట. ఇంకా ఫస్ట్ మనము ఇల్లు పడగొట్టేటప్పుడు ఏ విధంగా రాళ్లకు మనము పసుపు కుంకుమ పెట్టి పూజ చేస్తామో అదే విధంగానే భూమి పూజ చేసేటప్పుడు కూడా ఇలాగనే రాళ్ళకంతా మనము కుంకుమ పసుపు పెట్టేసి ఆ తర్వాత పూజ చేసేసి ఆ తర్వాత ఆవునంతా ఇలాగ తిప్పారండి. అసలు మొదలు పెట్టిన నుంచి వర్షాలే అనమాట. అందుకే ఇండ్లు అనేది ముందుకు సాగలేదండి. వర్షాలు పడటం వల్ల మనకు పని అనేది సాగదు కదా. మా వదిన చాలా ఓపికగా ఆవులను కానీ బరిగొడ్లను కానీ చాలా బాగా చూసుకుంటుందండి. అమ్మ ఆవుకైతే శుక్రవారం వచ్చేసరికి నీట్గా పూజించడము, కుంకుమ పెట్టడము, అలాగే ఎవరైనా వచ్చి ఒడిబియ్యాలు కూడా పోస్తూ ఉంటారనమాట. సో ఏదైనా కూడా మనం చేసుకుంటేనే పుణ్యం అండి. మా వదినకు కూడా ఒకసారి ఇంత ముందుకు అసలు పాము కుట్టినప్పుడు కూడా ఎలా బ్రతికిందో అనిపించిందండి. మా అత్తయ్య అనింది, ఆవుని చూసుకోవటం వల్ల శ్రీలేఖ గడ్డకెక్కింది, మనము గోమాతను పూజిస్తే సకల దేవతలు అందులోనే ఉంటారు కాబట్టి చక్కగా దేవుడైతే కాపాడతాడని అన్నారండి. మేమైతే పెళ్లి చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, ఎంతవరకు వచ్చిందో అని చెప్పేసి వచ్చేసరికి మా వదిన వాళ్ళ తమ్ముడు ఉన్నాడండి, శ్రీనాథ్ అనమాట. చాలా మంచి అబ్బాయి అండి. అసలు ఎంత బాగా పలకరిస్తారంటే మనకి ఏం కోట్లు పంచభక్ష పరమాన్నాలు పెట్టాల్సిన అవసరం లేదండి, మంచిగా పలకరిస్తే చాలు అనుకుంటాం కదా. ఇంకా ఇల్లు చూడండి ఇలాగా ఉందన్నమాట. చుట్టూరంతా రాయి కటికమే వచ్చింది. జస్ట్ ఎంట్రన్స్లో మాత్రం హాలు ఉంటుంది, అటుపక్కకి బెడ్రూము ఇటుపక్కకి బెడ్రూము, మధ్యలో మనకు వాష్ బేసిన్ అలా పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఇంకా వంటగది, అక్కడ చిన్న దేవుని గది అయితే వచ్చిందండి, చాలా చిన్నగా వచ్చిందనమాట. ఏంద్రా ఇలా వచ్చింది దేవుని గది అని చూస్తూ ఉన్నాను. ఇంకా వంటగది మాత్రం కొంచెం విశాలంగానే ఉందండి. మనం ఒక చిన్న టేబుల్ వేసేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. అంటే అంత పెద్ద ఇల్లు ఇంత చిన్నగా చూస్తుంటే కూడా మనసుకి మనం చెప్పుకోలేకున్నామండి. ఎందుకంటే పక్కకు కొంచెం స్థలం వదలాలి, ఇటు తూర్పుకు స్థలం వదలాలి, ఉత్తరానికి స్థలం వదలాలి అని చెప్పేసి చిన్నగా వచ్చేసింది. ఇంకా నేను మా అన్నయ్యతో అంటున్నాను, పైన ఒక రెండు బెడ్రూమ్లు కట్టించుకోండి అన్నయ్య, చక్కగా ఉంటుంది. కింద రెండు బెడ్రూమ్లు కాకుండా ఒక బెడ్రూమే చేయాలని నాకు ఇష్టం అండి. ఎందుకంటే కొంచెం బెడ్రూమ్ అనేది పెద్దగా ఉంటే బాగుంటుంది అనమాట.
ఇంకా ఒకరొకరి ఆలోచనలు ఒకరొకరి విధంగా ఉంటాయండి. మా అన్నయ్య మాత్రం ఏమన్నాడంటే పొద్దస్తమానం పైకి అమ్మ నాన్న ఎక్కలేరు, ఉండని మాకు కూడా రాను రాను ఇంకా కాళ్ళ నొప్పులు వస్తాయి అని చెప్పేసి చిన్న బెడ్రూమ్స్ అయినా చేయించుకున్నారండి. అయితే రాయి గోడ కాబట్టి మనకు లోపలికే ఇట్లాగా సెల్ఫ్ లాగా వేసేసుకున్నారండి, పాతకాలం లెక్క అనమాట. ఇంకా అవతల యువతలు కూడా ఈ గోడకి ఇట్లా వచ్చాయండి. మాకు మామూలుగా కటింగ్ అంటే ఈ రాళ్ళు అనేది మాకు దగ్గరండి. మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి చెన్నంపల్లి అవుకు మండలము, రామాపురం దగ్గర కాబట్టి అక్కడ రాళ్ళు అనేది చాలా బాగా దొరుకుతాయండి. ఇటు మా అత్తమ్మ సైడు వాళ్ళ సైడు గుండ్రాళ్ళు దొరుకుతాయి కానీ రాళ్ళు మాత్రం దొరకవండి. ఇంకా వంటగది అయితే ఇట్లాగా చక్కగా ఉండింది. ఇది బెడ్రూమ్ అండి. సెల్ఫ్ లాగా ఇట్లాగా పెట్టేసుకున్నారనమాట. చౌకట్లు మాత్రము కొన్ని పాతవి వాడారు, కొన్ని కొత్తవి తెచ్చుకున్నారు. టోటల్గా ఇండ్లు అయితే ఇలా ఉందండి. అంటే సింపుల్గా చాలా బాగా ఉందన్నమాట. ముందర ప్లేసు మనకు ఉత్తరానికి ప్లేస్ ఇట్లాగా వదిలారనమాట, తూర్పుకు కొంచెం వదిలారండి. ఇదేంటంటే మనకు కార్నర్ బిట్ కాబట్టి కొంచెం చౌకము అనేది ఇట్లాగా కట్ అయిందనమాట. సరే అమ్మ అందరం ఇట్లాగా ఫోటో తీయించుకుందామని చెప్పేసి దిగాము. ఇంకా ఆ తర్వాత అమ్మ వస్తూ వస్తూ కర్ణకాయ ఇచ్చిందండి. అంటే కర్ణకాయ పచ్చడి అనమాట. అలాగే మైసూర్ పాక్ చేసింది. మైసూర్ పాక్ అయితే నెయ్యితో చేసింది, చాలా బాగుండిందండి. ఇంకా నాతో పాటే ఫంక్షన్కి మా సరస్వతక్క మా వదిన కూడా వచ్చారు. ఇంకా నేను ఇక్కడే వదిలిపెట్టి ఇల్లు చూసేసి పోయేటప్పుడు పచ్చడి తీసుకొని వెళ్ళాను. ఇంకా ఇంటికి వెళ్ళంగానే అంటే మా అమ్మ కూడా ఇంటికి ఆడపడిచే కాబట్టి, అంటే మా ఇంకొక తాత కూతురండి. ఇంకా మా అత్తయ్యకైతే మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఏంటి సాలమ్మ మైసూర్ పాక్ పంపించిందా అని చెప్పేసి తినేసినింది. మనం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనం సరిగ్గా అన్నం తినలేం కదండి. అంటే తొందరగా తిన్నామన్నమాట. చాలా బాగా పెట్టారు. కానీ పన్నెండుకే తినడం వల్ల ఆకలి అయిందని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ పంపించినటువంటి కర్ణకాయ పచ్చడి వేసుకొని తింటే ఉన్నదండి స్వర్గం గుర్తొచ్చిందండి. అంత బాగున్నదనమాట పచ్చడి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజైతే పూజ ఇలా చేసుకున్నానండి. అంటే శుక్రవారం అన్నమాట. మామూలుగా అయితే చాలామంది మీరు ఏంటండి యంత్రంలాగా పెట్టారని అంటూ ఉన్నారు. అది నాకు ఒక స్వామి ఇచ్చారండి. బసవన్న గుడిలో శశిభూషణ్ అయ్యే ఇచ్చారండి. శుక్రవారం శుక్రవారం పెరగన్నం పెట్టమ్మ, చాలా మంచిది, ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు అని చెప్పేసి చెప్పారని చెప్పేసి ప్రతి శుక్రవారం నేను ఇలాగా పెరగన్నం పెడతానండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ అలంకరించుకున్నాను. ఇంకా మాకు లోకల్గా ఒక గృహప్రవేశం, ఒక పెళ్ళి ఉండిందండి. మా ఇంటికి అంతా చుట్టాలు వచ్చారని చెప్పేసి బజ్జీలు చేశాను. అత్తయ్య వాళ్ళ చెల్లెలండి, అంటే అత్తయ్య వాళ్ళకి చిన్నాయన కూతురు అనమాట. ఇంకా ఇద్దరు అక్క చెల్లెలు మాట్లాడుకుంటూ ఉంటే అందరికీ బజ్జీలు పెట్టేశాను. లాస్ట్ అండి ఇవి. ఇంకా మా వారు కూడా అత్తయ్య చుట్టాలని లేదు, మా చుట్టాలని లేదండి, చాలా హ్యాపీగా కూర్చొని వాళ్ళు ఉన్నంత వరకు ఉండి బాగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో మనకు అదే కదండి కావాల్సింది. ఒకరింటికి వెళ్తే ఒకరొకరు అసలు మనుషులే ఉండరు, ఏమబ్బా ఎందుకు వచ్చినామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా మొన్న అంటే దీపావళి రోజు సాయంత్రము దీపావళి మరుసటి రోజు అనుకుంటా అండి. ఆ! దీపావళి మరుసటి రోజు మామూలుగా బాబా పూజ ఉండిందండి. మాకు లక్ష్మక్క అనమాట, సాయి సేవకురాలు. అక్క ఖచ్చితంగా రండక్క అని. నాకు అసలు ఆ అక్కని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వాళ్ళ కూతురు ఎయిత్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి అసలు మా పాప పీజీ సీట్ కొడతదక్క, కొడతదక్క అంత కాన్ఫిడెంట్గా చెప్పేదండి. నాకు మనం ఎప్పుడైనా కూడా ఏ మాట అయినా కూడా పాజిటివ్గా మాట్లాడాలండి. ఇక్కడ నిల్చుకున్నారు చూడ, అక్క పేరే లక్ష్మక్క అనమాట. వాళ్ళ కూతురుకు కూడా పీజీ సీట్ వచ్చేసింది. అలాగే అక్క వాళ్ళ పెళ్లి రోజండి. ఇంకా విషెస్ చెప్పేసి ఆ తర్వాత వర్షాలు బాగా పడుతూ ఉన్నాయన్నమాట. కొంచెం లేటుగానే వెళ్ళాము. పుష్పాభిషేకం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా నేను కూడా పువ్వులు వేసేసి, అలాగే పుష్పాభిషేకం పాట కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. బుక్కులు ఇచ్చారు, పాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపు సాయినామం అయితే చెప్పుకున్నామండి. ఇంకా ఆ తర్వాత హారతి ఇస్తూ ఉన్నారనమాట. సో బాబాను నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎవరిష్టం వాళ్ళదండి. ఎప్పటికీ వ్యతిరేకంగా మాట్లాడొద్దు. మన మనస్సాక్షికి ఎవరు మంచి అనుకొని కాన్ఫిడెంట్గా మనం ఉండాలండి. దేవుణ్ణి కొలుచుకుంటూ కొలసొద్దా కొలచకూడదా అనే అట్లాంటివి ఉండకూడదండి. ఏదైనా మనం దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నమ్మకంగా ఉండాలి. ఆ దేవుడే మనకు తీర్చిదిద్దుతాడనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, పుష్పాభిషేకం అప్పుడు మనకు పూలు ఇస్తారండి. ఆ పూలు బీరువాలో పెట్టొచ్చు, లేకపోతే ఇట్లాగా మనకి ఏదైనా డెకార్ ఐటెంలో ఇట్లాగా వేసేసుకోవచ్చు. దండ గుట్టుకొని ప్రధాన గడపకు కానీ దేవుని గుడికి కానీ వేసేసుకోవచ్చు అనమాట. సరే, ఇంకా మొన్న శంకు తెప్పించుకున్నాను కదండి. చాలామంది శంకు చాలా బాగుంది. రియలా అంటే రియల్ కాదండి, ఇది మామూలుగా పింగాణితో చేస్తారో ఏమో నాకైతే తెలియదు. కానీ నేను ఇది village decor dot in page నుంచి తెప్పించుకున్నాను. రెండు వేలు అయితే పడిందండి. సరే, ఈ విధంగా మామూలుగా నీటి దీపాలు ఉంటాయి కదండి, అవి పెడదామని చెప్పేసి చక్కగా ముగ్గు వేసేసాను. కుంకుమ పసుపు పెట్టేసి ఇలాగ దీపాలు పెట్టి ఆ తర్వాత నీళ్లు పోసానండి. అస్సలు ఎంత వెలుగుందంటే, అంటే నీళ్లు ఉన్నంతసేపు గంట రెండు గంటలైనా అలాగనే వెలుగుతూ ఉంటాయండి, లోపల బ్యాటరీ ఉన్నంతసేపు. సరే, కాసేపు మన ఇంట్లో దీపాలు వెలిగినట్టుగా ఉంటుంది అని చెప్పేసి అట్లాగా వెలిగించానండి. ఈ పూజ మాత్రం అక్క వాళ్ళు చేసింది దీపావళి మరుసటి రోజు అనుకుంటా అండి. సరే, ఇంకా పాడ్యమి స్టార్ట్ అయింది కదా, కాసేపు ఇంట్లో ఇలాగ దీపాలు పెడదామని చెప్పేసి ఇలాగ పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నేనేం చేశానంటే ఒకటి రీల్ చూశానండి, అది నీట్గా చూడలేదనమాట. సరే, స్టార్ షేప్లో పెట్టేసుకొని మధ్యలో ఇంకొకటి కూడా పెట్టేసి ఆ తర్వాత మనం వెలిగించాలంటండి. అప్పుడు అది అంటుకుంటా అంటుకుంటా పోతే మనకు లవ్ షేప్ అనేది వస్తుందంట. ఆ తర్వాత మా పిల్లలు అమ్మ ఇలా కాదు ఇట్లా అని చెప్తే, సరేలే నా ప్రయత్నం నేను చేశానని చెప్పేసి ఇట్లాగా పెట్టాను. ఇంకా స్టార్ షేప్ మాత్రం కింద అచ్చు అచ్చు అలాగనే పడింది. ఆ తర్వాత ఇదేంటంటే కడ్డీ కదండి, రాగి కడ్డీ కదా, ఇంకా అన్నీ అటాచ్ అయినాయి. అయ్యో స్టార్ షేప్ వచ్చేసిందండి. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూసారు కదండి వాళ్ళ వీడియో, మీరు ఎలా దీపావళి పండగ జరుపుకున్నారు, అలాగే మా ఇల్లుని చూసారు కదా, పాత ఇల్లు పోయి కొత్త ఇల్లు వచ్చింది, ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి, have a nice day.